ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో ఉద్రిక్తత. గత ప్రభుత్వం హయాంలో ఈ స్థలాన్ని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలుగా కేటాయించిన ప్రభుత్వ అధికారులు బీసీ వడ్డెర, ఎస్సీ మాదిగల మధ్య చిచ్చు రాజేసిన చెరువు పోరంబోకు భూమి వివాదం. ఇక చర్చి పక్కనే జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న చెరువు పోరంబోకు భూమి తమదంటే తమదంటూ గత కొంతకాలంగా రెండు సామాజిక వర్గాల మధ్య వివాదం. ఇక చర్చి పక్కనే చిన్న హరిజనవాడకు చెందినటువంటి దళితులు చేపట్టినటువంటి నిర్మాణాన్ని అడ్డుకున్న బీసీ వడ్డెర వర్గం ఆ భూమి తమదంటూ వాగ్వాదం. ఇక చర్చి ముప్పై సంవత్సరాల నాటి ఉంది కాబట్టి ఆ పక్కనే ఉన్నటువంటి భూమి కూడా తమదేనంటూ బీసీలతో వాగ్వాదానికి దిగినటువంటి ఎస్సీలు వాగ్వాదం ఇక పెరిగి ఉద్రిక్తతకు దారి తీయడంతో ఇరు వర్గాల మధ్య ఒకరిపై ఒకరు పరస్పర దాడులు చేసుకున్నారు. విషయం తెలియడంతో రంగప్రవేశం చేసినటువంటి పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టినటువంటి పోలీసులు ఇక పరిస్థితిని అదుపులోకి తెచ్చిన వైనం. ఇక ఘర్షణలో పలువురికి గాయాలు. ఇక మైలవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ఇక స్థలం వద్ద పోలీసులు బందోబస్తు. వివాదంపై దర్యాప్తు చేస్తున్న పోలీసులు.